అమ్మ ఇప్పుడు ఈ మధ్యన వింటుంది, అప్పుడు అంతకుముందు వినలేదు కానీ కృష్ణుడు మరణం గురించి అమ్మ.
హ్మ్.
కృష్ణుడు ఒక్కడిగా వెళ్ళిపోయి అక్కడ ఒక బోయవాని బాణానికి కాలుకి తగిలి అలా రక్తం అలా దార్ల కింద పారుతూ కృష్ణుడు అలా ఒంటరిగా మరణం పొందాడు అని అది విన్నప్పుడు ఇంతమందితో, అంటే ఒక 16,000 గోపికలు అని చెప్తున్నారు, 8 మంది భార్యలు అని చెప్తున్నారు, ఇంత రాజ్యం ఉంది, ఇవన్నీ ఉన్నా కూడా దేవుడు ఏం చెప్పాలనుకున్నాడు ఆఖరిన?
హ్మ్. హ్మ్. అంటే ఎన్నున్నా సరే ఏది శాశ్వతం కాదు.
దేవుడికైనా కూడా,
ఎవరైనా శరీరం తీసుకున్నప్పుడు ధర్మాన్ని పాటించాలి. అక్కడ ఏమి ఇప్పుడు సపోజ్ చూడండి, మరణం భయం అంటే మీరు ఎప్పుడైనా వినే ఉంటారు. నార్మల్ మనిషికి ఏంటిట అంటే మరణం అంటే చాలా భయం.
భయం.
కానీ ఉపాసకుడు ఎప్పుడు ఏం చేస్తాడట అంటే రోజు ఎప్పుడు మరణిస్తాను అని వెయిట్ చేస్తూనే ఉంటాడట.
దేవుణ్ణి చేరుకోవడం.
అంటే దేవుడిని చేరుకోవాలని, వాడి పూజ మొత్తం దేవుణ్ణి చేరుకోవాలని. అలాంటప్పుడు దేవుడే ఆయనకి ఉండడం వెళ్ళిపోవడం పెద్ద ఏం లేదు. ఎందుకంటే కాలస్వరూపమే కృష్ణుడు. మరి కాలస్వరూపమే కృష్ణుడు అయినప్పుడు ఇంక ఇదంతా ఎందుకు అంటే ఎన్నున్నా సరే ఇవేవి శాశ్వతం కాదు. ఫైనల్గా ఏంటి అంటే ఇదే శాశ్వతం, ఒంటరిగా రావడం అంతే.
ఒంటరిగా రావడం, ఒంటరిగా వెళ్ళిపోవడం.
దానికి తోడు అన్నిటికంటే నిత్యమైనది శాశ్వతమైనది ఏదైనా ఉంది అంటే అది మరణమే. ఎందుకు అనంటే దానికంటే ఇంకేం లేదు. ఎందుకు ప్రతిరోజు కాకపోతే ఏంటంటే ఉపాసకుడు ఎప్పుడూ బతుకుతూ దేవుణ్ణి చేరాలనుకుంటాడు, అంటే చచ్చిపోవాలనుకుంటాడు. కానీ హ్యూమన్ ఏంటంటే చచ్చిపోకూడదు అనుకుంటూ చచ్చిపోతూ ఉంటాడు.
మనిషి చచ్చిపోతే
అంతే తేడా.
బ్రతికుండి బ్రతికుండడు అంటారు మనిషి.
ఎప్పుడైనా సరే నిజంగా కూడా కృష్ణుడు లాంటి గొప్ప అంటే జీవితం ఎవరు అంటే మీరు మామూలుగా ఎక్కడ చూసినా సరే ఏంటుంటుంది అంటే సాక్రిఫైస్ అంటారు, త్యాగం. కానీ కృష్ణుడి జీవితం చూసినప్పుడు మీకు అసలు ఎప్పుడూ ఆనందమే ఉంటుంది. ఆడ త్యాగాలు ఏమి ఉండవు, ఆనందం. ఎందుకు అంటే ఆయన ప్రతిదాన్ని ఒకటే, ఆయన చుట్టూ ఉన్న అన్నిటికీ ఆనందాన్ని ఇచ్చాడు. సేమ్ ఆనందాన్ని ఆయన కూడా ఎంజాయ్ చేశాడు. కానీ నార్మల్గా ఏంటి అంటే ఎక్కడ చూసినా సరే ఒకళ్ళు త్యాగం చేస్తేనే ఇంకోళ్ళకి ఆనందం ఇవ్వగలం.
అవునమ్మా, అది మాత్రం.
కానీ కృష్ణుడి జీవితం మీరు చూసినప్పుడు ఆయన ఆనందపడుతూ అందరికీ ఆనందాన్ని, అది మనం నేర్చుకోవాలి.
అంటే ఎదుటి వాళ్ళ కోసం మన ఆనందాన్ని త్యాగం చేసే అక్కర్లేదు, మనం కూడా ఆనందపడుతూ ఎదుటి వాళ్ళని కూడా ఆనందంగా ఉంచాలి.
అసలు అయినా కూడా త్యాగం చేస్తే ఒక్కసారి మనం ఆలోచించుకున్నప్పుడు, ఇప్పుడు మీరు నేను ఏడుస్తూ మీకు ఆనందం ఇవ్వాలంటే అది ఎలా వస్తుంది?
అంటే త్యాగంలోనే ఆనందం ఉందేమో అన్న భ్రమలో ఉన్నాం.
<chuckles> ఎందుకంటే నేను అంటే త్యాగం అంటే అది ఎలాగో చెప్తాను.
<laughs>
ఇప్పుడు సపోజ్ చూడండి, నా దగ్గర ఒక వస్తువు ఉంది, అది నాకు మీకు ఇచ్చినా పర్వాలేదు అనిపించినప్పుడు ఇవ్వడం ఆనందం. ఎందుకంటే మీరు నేను ఒకటే, అది మీ దగ్గర ఉన్నా నేను ఎంజాయ్ చేస్తాను అప్పుడు. కానీ నా దగ్గర ఒకటే ఉంది, అది నాకు కావాలనిపించినప్పుడు మీకు ఇచ్చి నేను త్యాగం చేశాను అనుకుంటే అది త్యాగం అవ్వదు కదా.
త్యాగం.
ఎప్పుడూ ఏడుస్తూ ఉంటాను, అయ్యో ఆవిడకి ఇచ్చేసాను ఆవిడకి, దానివల్ల నాకు హ్యాపీ పోయింది.
హ్మ్.
నేను హ్యాపీ లేకుండా మీకు ఇచ్చినప్పుడు మీరు ఆనందాన్ని నిజంగా పొందగలరా?
హ్మ్.
దేన్నైనా ఎలా ఇవ్వాలి అంటే ఇంకా అసలు దాని మీద మనకి వ్యామోహం ఉండకుండా, అదే కృష్ణుడు. అందుకే ఆయన్ని మదన మోహన అని పిలుస్తారు.
హ్మ్.
ఆ నామం ఎంత మంచిది అంటే మదన మోహనుడు అంటే అర్థం ఏంటి? మదనం.
హ్మ్.
మనం ఎప్పుడు క్షీరసాగర మదనమే, లోపల సంఘర్షణలు గొడవలు అన్నీ ఇక్కడే జరుగుతాయి, బయట ఎక్కడా జరగవు.
అంతర్మదనం కాదు. అవును.
ఎడే కొట్టేసుకుంటూ ఉంటాం. ఈ దెబ్బలాట మొత్తం, ఈ యుద్ధాన్ని మొత్తం ఏం చేస్తాడు అంటే తీసేసి మోహనత్వం అంటే ఏంటి అంటే చాలా హ్యాపీ ఎప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటారంటే చూడండి, 16 ఏళ్ల పిల్ల ఎప్పుడైనా వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది పొలాల్లో ఆవిడ గెంతుతూ ఉంటే 16 ఏళ్ల పిల్లలా ఉండాలి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందులో ఉన్న ఉత్సాహం ఏదైతే ఉందో ఆ ఉత్సాహాన్ని గుండెకి ఎవరైతే ఇస్తారో ఆయన పేరే కృష్ణ.
హ్మ్.
అందుకే మదన మోహన అని పిలుస్తారు.
హ్మ్.
ఆ మొత్తం యుద్ధాన్ని ఆపేసి ఎప్పుడు ఆనందంగా ఎగిరేటట్టు ఎవరైతే చేస్తారో ఆయన పేరే కృష్ణుడు.
హ్మ్.
సో అందువల్ల ఏంటి అంటే ఈ యొక్క ఇవన్నీ చేసిన ఫైనల్గా ఏమీ లేదు అని చెప్పడమే కృష్ణుడి యొక్క తత్వం.
హ్మ్. హ్మ్.
అది ఎవరికి వస్తుంది అంటే పూర్తిగా ఆనందాన్ని అనుభవించిన వాడు మాత్రమే దేన్నైనా ఎంజాయ్ చేయగలడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ అయ్యో కృష్ణుడు ఇలా ఎందుకయ్యాడు అలా ఎందుకయ్యాడు అని వీళ్ళందరూ గొడవ తప్పితే కృష్ణుడు చాలా ఎంజాయ్మెంట్తోనే వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయనకు ఆనందం అంటే ఏంటో తెలుసు, ఆయన పేరే ఆనందం.
హ్మ్.
ఆయన కృష్ణ అంటే తృష్ణ అని అర్థం, అదే ఫైనల్.
హ్మ్.
ఇంకా కృష్ణుడిని పట్టుకున్నాము అంటే లాస్ట్ అదే అనమాట, ఆవిడలో చేరడమే అంతే.
హ్మ్. చేరడం. అమ్మ, మీరు ఇప్పటి వరకు కృష్ణ తత్వం, కృష్ణుడి యొక్క ప్రేమతత్వం చెప్పారు. కానీ కృష్ణ మాయ అంటారు. మాట్లాడితే చాలు కృష్ణ మాయ అని. ఎలా కృష్ణుడు మాయ చేస్తాడు మనుషుల్ని?
కృష్ణుడు మాయ చెయ్యడు, మనలో ఉన్న మాయల్ని తొలగిస్తాడు.
హ్మ్. తొలగిస్తాడు. ఆ!
కృష్ణుడు ఎప్పుడూ మాయ చేయలేదు ఎవరిని, ఆయన మాయల్ని తొలగించాడు.
హ్మ్.
కాకపోతే ఏంటి అంటే ఆ మాయా తొలగించే పద్ధతిలోనే ఇప్పుడు సపోజ్ చూడండి, గోపికలు చీరలు పట్టుకెళ్ళిపోయాడు.
హ్మ్.
అందరూ ఏమనుకున్నారు, అదేంటి అమ్మాయిల చీరలు దొంగిలించాడు, అది మాయ అనుకున్నారు.
అవును. ఆ!
వెన్న దొంగతనం చేశాడు, అయ్యో వెన్నెందుకు దొంగతనం చేశాడు అనుకున్నారు.
హ్మ్.
కానీ వాళ్ళ లోపలున్న ఆ యొక్క అజ్ఞానాన్ని దొంగతనం చేశాడు ఆయన, జ్ఞానం ఇచ్చాడు ఆ వెన్న తీసుకోవడం ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్క ఆంతర్యం ఉంది.
హ్మ్.
దాన్ని వీళ్ళకి తెలియక మనని మాయ చేశాడు అనుకున్నారు.
<chuckles>
మనని మాయ నుంచి ఎవరైతే తొలగించారో అదే కృష్ణుడు, అదే కృష్ణమాయ అంటే.
హ్మ్. హ్మ్.
అంటే మనని మాయ నుంచి తొలగించడమే కృష్ణమాయ.
కృష్ణ.
Jai Hindu ప్రేక్షకులకి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అంతేకాకుండా యాజమాన్యానికి కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలతో మనం ఆ జగద్గురువు యొక్క గురుతత్వాన్ని నేర్చుకోవడానికి ముందుకు వెళ్దాం. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.